ప్రత్తిపాడు నియోజకవర్గం నగర పంచాయతీ ఏలేశ్వరంలో మార్కెట్ రోడ్లో ఉన్న కుండల మార్కెట్ వెనకాల వీధి సఫీర్పేట ఏదైతే ఉందో అక్కడ ఉన్నాం. ఇటీవల కాలంలో ఈ నెల 10వ తారీఖున ముత్యాల ఆనంద్ అనే యువకుడు కనబడకుండా ఇంట్లో నుంచి వెళ్ళిపోవడం జరిగింది. అయితే దీనికి సంబంధించి ఏలేరు కాలువలో 10వ తారీఖున ఇంట్లో నుంచి వెళ్ళిపోయిన యువకుడు ఎవరైతే ముత్యాల ఆనంద్ ఉన్నాడో తన మృతదేహం ఏదైతే ఉందో అది అనూన్ బాడీగా ఈ యొక్క పోలీసు సమాచారం ఇవ్వడంతో పేపర్లో గట్రా రావడం జరిగింది. అది 12వ తారీఖున జరిగింది. అయితే అనంతరం 13వ తారీఖున ఈ యొక్క గుర్తు తెలియని మృతదేహం ఏదైతే ఉందో అది ముత్యాల ఆనంద్గా కుటుంబ సభ్యులు గుర్తించడం జరిగింది. ఈ నేపథ్యంలో ఈ అప్పటి నుండి ఇప్పటి వరకు ఈ యొక్క అసలు ఈ మృతికి కారణం ఏంటి, అనుమానాస్పద స్థితిలో ఈ యొక్క మృతదేహం లభ్యమవడం, వీటన్నిటికీ కారణం ఏంటి, వీటన్నిటిపై కూడా ఏలేశ్వరం పోలీసు దర్యాప్తు చేయడం జరిగింది. అయితే ఈ నేపథ్యంలో ఎవరైతే ఈ ఆనంద్కి సంబంధించిన స్నేహితులు ఉన్నారో వాళ్లే ఈ యొక్క ఆనంద్ని కొట్టి చంపారు అనే నేపథ్యంలో వీళ్ళందరూ కూడా ఇవాళ ఈ స్నేహితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎక్కడున్నారో వెతికి పట్టుకుని వాళ్ళని పట్టుకుని ఈ యొక్క ఏలేశ్వరం పోలీసుకు అప్పు చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలో ఆనంద్ కుటుంబానికి న్యాయం జరగాలి, అలాగే మృత్యువుకు కారణాలు ఏంటి అనేది వెంటనే తెలియపరచాలి. ఈ యొక్క గ్రామంలో ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా రోడ్డుపైకి వచ్చి కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించడం జరిగింది బాలాజీ చౌక్ సెంటర్ లో. వీరు ఈ యొక్క కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు కదా, దీనికి సంబంధించి ఎవరైతే వాళ్ళ తండ్రి ఉన్నారో ఆయన అడిగి తెలుసుకుందాం. చెప్పండి, అసలు మీ కుమారుణ్ణి ఈ యొక్క ఫ్రెండ్స్ ఏం చేసి ఉంటారని చెప్పేసి మీకు అనుమానం?
ఇంటికి వచ్చి దాన్ని తాగేసి కొట్టేసి చంపేసి ఏట్లో పారేశారండి. ఏట్లో.
అయితే ఇప్పుడు ఏదైతే ఈ యొక్క మృతుడు ఆనంద్ ఉన్నారో వాళ్ళ తల్లిని అడిగి తెలుసుకుందాం. అసలు చెప్పండి అమ్మా, మీకు ఈ యొక్క అనుమానం ఎందుకు వచ్చింది, అసలు ఆ యువకుడు ఎప్పటి నుంచి ఇక్కడ నుండి కనబడకుండా వెళ్ళిపోయాడు ఏంటి అనేది క్లియర్ గా చెప్పండి అమ్మా.
బుధవారం 11 గంటలకు వెళ్ళిపోయాడు సార్ బయటికి. ఇంట్లో నుంచి వెళ్ళిపోతాడితే ఇవాళ వస్తాడు రేపు వస్తాడని చూసాం సార్.
ఎందుకు వెళ్ళాడు? అలిగి ఏమైనా వెళ్ళిపోయాడా?
అలిగి కాదు సార్, చక్కగా టిఫిన్ చేశాడు, ఇంట్లో తల దూకున్నాడు సార్. మాతో చెప్పేసి వెళ్ళాడు సార్. వెళ్ళి మరి ఆ కుర్రోళ్ళు వచ్చారు సార్, రోడ్డు మీదే కుర్రోళ్ళు ఉంటే ఆ కుర్రోళ్ళతోనే తీసుకొని వెళ్ళారండి సార్. వాళ్ళు తీసుకొని వెళ్ళి మరి ఆ కుర్ర
ఎవరు కుర్రోళ్ళు అంటే ఎవరు?
నాకు తెలుసు సార్ వాళ్ళ పేర్లు కట్టానా మరి తిరిగిన వాళ్ళు మరి పేర్లు కట్ట నాకు తెలుసు సార్. తీసుకెళ్ళారు సార్. తీసుకెళ్ళి నా కొడుకు చంపేశారు సార్. చంపేశారు. ముఖం రూపురేఖలు లేకుండా నా కొడుకు చేశారు.
మీకు అనుమానం ఎలా?
వెళ్ళి అడిగిందండి.
వెళ్ళి అడిగాను సార్ ఆ కుర్రోళ్ళకి, నా కొడుకు కనబడలేదు 2 రోజుల నుంచి అని అడిగితే నాకు తెలియదమ్మా అని చెప్పారు సార్ వాళ్ళు. మరి ఇవాళ వాళ్ళే దొరికి వాళ్ళే చెప్పారు సార్
చెప్పారు, వాళ్ళే చెప్పారు,
ఏమని?
చంపేశామని.
ఎవరు చెప్పారు?
వాళ్ళే దొరికిన వాళ్ళు.
ఆ కుర్రోళ్ళు అన్నారు సార్.
ఎలా చెప్పారు మీకు?
పట్టుకొని ఆ ఏడు దగ్గరే చంపేశారంట సార్.
కుర్రోళ్ళకి పట్టుకున్నారు మా వాళ్ళు. పట్టుకుని తీసుకొచ్చి అడిగితే గట్టిగా బెదిరించి కొడితే చెప్పారని అప్పుడు.
తీసుకొచ్చి అడిగారు, బెదిరిస్తే చెప్పారు.
సరే, ఇది పరిస్థితి. ఇక్కడైతే మాత్రం వీళ్ళు ఎవరైతే ముందైతే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆ అనుమానం రాకపోయినప్పటికీ మా అబ్బాయిని తీసుకెళ్లారు కదా, ఏం చేశారని చెప్పేసి వాళ్ళని పదే పదే ప్రశ్నించేసరికి ఈవేళ ఏదైతే మొత్తం ఇక్కడ ఉన్న సంఘస్థులందరూ కలిపి వెళ్ళి అక్కడ గట్టిగా ప్రశ్నించేసరికి వాళ్ళు మేమే చంపామని చెప్పేసి ఒప్పుకోవడం, వాళ్ళని తీసుకెళ్లి ఏలేశ్వరం పోలీస్ స్టేషన్ కి అప్పచెప్పడం జరిగిందని చెప్పేసి వీరు తెలుపుతున్నారు.
అయితే వాళ్ళు ఏడు ఫ్రెండ్స్ వాళ్ళు. అడిగి.
అలాగే ఆ ఫ్రెండ్స్ ఎవరు ఏంటి అనేది వాళ్ళ తల్లిదండ్రులకి మామూలుగా పలకరించడమే తప్ప పూర్తి స్థాయిలో తెలియదని చెప్పేసి అన్నారు. కాకపోతే వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరు ఏంటి అనేది వాళ్ళ సిస్టర్కి ఏమైనా తెలిసేమో అడుగుదాం. వాళ్ళ చెల్లి చెప్పమ్మా, అసలు వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరన్నా నీకు తెలుసా?
ఫ్రెండ్స్ తెలియదు కానీ సార్, వాళ్ళు మాత్రం మా అన్నయ్యతోనే తిరిగేవారు సార్. పగలు రాత్రి కూడా ఎక్కడికి వెళ్ళినా వాళ్ళతోనే కలిసి వెళ్ళారు సార్. తాగడమైనా, తినడమైనా, పని చేయడమైనా, ఏదైనా వాళ్ళతోనే.
ఏం పని చేశాడు మీ అబ్బాయి?
పెయింటింగ్ పని చేసేవారు సార్. వంటలకు వెళ్ళేవారు సార్. ఏది వెళ్ళినా వాళ్ళతోనే చేసేవారు సార్. రాత్రి అయినా పగలైనా ఇంటికి వచ్చి మరీ తీసుకొని వెళ్ళారు సార్. చాలా నమ్మకం పెంచారు సార్. నమ్మకం పెంచుకొని ఈ రోజు మనీ మా మధ్యలో లేకుండా చేసేసారు వాళ్ళు.
ఇది పరిస్థితి. ఇక్కడైతే మాత్రం వీళ్ళకైతే మాత్రం ఖచ్చితంగా వాళ్ళే చంపారు, వాళ్ళే తీసుకెళ్లారు, వాళ్ళతోటే 24 గంటలు ఉండేవాడు ఈ ఆనంద్ అనే వ్యక్తి అని చెప్పేసి వీళ్ళు చెప్పడం జరుగుతుంది. ఏదేమైనప్పటికీ ఇక్కడ వీధికి సంబంధించి కౌన్సిలర్ గా కూడా చేసింది మణి అని తను కూడా చెప్తారు. చెప్పండి అమ్మా, అసలు ఏం జరిగింది, ఏంటి, వీళ్ళు ఎందుకు ఈ యొక్క ఆందోళన చేశారు?
ఏం జరిగిందో మనకు పూర్తిగా తెలియదన్నయ్య. ఆ రోజు అయితే బుధవారం నాడు అబ్బాయి వెళ్ళిపోయాడని చెప్పేసి వాళ్ళు వాళ్ళు అనుకుంటున్నారు, మనకి పూర్తిగా తెలీదు. బుధవారం లక్ష్మీవారం కూడా ఎతికారు వాళ్ళు. వెతికి శుక్రవారం కూడా ఎదుగుతున్నారు. అయితే ఈలోగా అక్కడ మన శవం దొరికిందని చెప్పేసి పోలీసులు సెల్ కూడా పెట్టడం జరిగింది. అది చూసుకొని వీళ్ళు తర్వాత ఎవరో వీళ్ళకి చెప్పడం జరిగింది అన్నమాట. వాళ్ళ ఫ్రెండ్స్, ఇంకో మిగతా ఫ్రెండ్స్ ఉంటారు కదా, వాళ్ళు చెప్పడం జరిగింది. వాడి ఒంటి మీద ఏమన్నా ఆధారాలు ఉన్నాయా, వాడు ఏం వేసుకెళ్ళాడు బట్టలు అయ్యి అని చెప్పేసి అడిగారట ఈ అమ్మాయిని, మా చెల్లిని, చెల్లి తను నాకు. అడిగితే బ్యాండ్ ఒకటి, హ్యాండ్ బ్యాగ్ బ్యాండ్ ఒకటిన చైన్ ఒకటి ఉంది. ఆ రెండు చూస్తే ఆ ఫొటోస్ పెట్టారన్నమాట. తను చూసి చూసి గుర్తుపెట్టి అక్కడికి వెళ్ళి అడిగింది అనమాట. స్టేషన్కి వెళ్ళారు వాళ్ళ తమ్ముడు వెళ్ళాడు వెంకన్న. అడిగితే మా దగ్గర ఫొటోస్ ఉన్నా, నేను మాకు సానాతరం శవం దొరికింది ఆ కారులో అని చెప్పేసి ఫోటో చూపిస్తే అబ్బాయి రెండు చూసి అమ్మ గుర్తుపెట్టింది. అమ్మ గుర్తుపెట్టి నా బిడ్డ అని చెప్పేసి తను ఏడడం మొదలుపెట్టింది. మొదలు పెడితే ఏం జరిగిందంటే ఇలా బుధవారం వెళ్ళిపోయాడు, మేము 3 రోజులు ఎదుగుతున్నాం, ఆ పిల్లల్ని కూడా అడిగాను, ఎవరు చెప్పలేదు నా కొడుకు ఇలా చేసి చేసి ఇవాళ ఇలా ఇలా జరిగిందని చెప్పేసి అన్నారు. పోస్ట్ మార్టం చేసిన తర్వాత తీసుకొచ్చారు. తీసుకొచ్చిన తర్వాత అబ్బాయిని చూడడానికి కూడా ఆమెకు అవకాశం లేదు. అసలు ఆ శవం కూడా మనకి చూడడానికి లేదు, ఏమి లేదు.
ఇప్పుడు ఆ చేసిన వాళ్ళని తీసుకెళ్ళి అప్పచెప్పారు కదా, వాళ్ళు ఎలా నిర్ధారించారు వాళ్ళే?
చేసి వాళ్ళు నిర్ధారంటే వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళే, వాళ్ళ ఫ్రెండ్స్ 7 ఫ్రెండ్స్ ఎవరు ఉన్నారంట. వాళ్ళు ఇదే కాదనియా, ఇది దీంతో చాలా చేసుకుంటూ వస్తున్నారు, ఇది చాలా మంది తెలుసు, పోలీసులు కూడా తెలుసు ఈ విషయం. కానీ మరి ఎందుకు యాక్షన్ తీసుకోవట్లేదు కూడా మనకు తెలియదు ఆ విషయం. వాళ్ళు గట్టిగా యాక్షన్ తీసుకొని మరి ఇంకొక తల్లికి ఇటువంటి బాధ రాకుండా
అంటే వాళ్ళు ఇది వరకు చేశారంటున్నారు కదా, ఏం చేశారు?
చేశారండి. గతంలోనే ఇదే నెలలో ఏప్రిల్ నెలలో ఏప్రిల్ 6వ తారీఖున గతంలో గుర్రయ్య గారి మనవడు కూడా చేసింది వాళ్ళే.
అదొకటి. తర్వాత ఇది అక్కడ ఒక అబ్బాయిని, కాపుల అబ్బాయిని కారుతో చంపాడు. అది మీ వరకు రావచ్చు, వచ్చే ఉండొచ్చు. కించో ఏదో అబ్బాయి పేరు. అందులో బ్యాచ్, అందరూ బ్యాచే చేరుతారు కాబట్టి వాళ్ళ పడక వాళ్ళే తీసి పడేస్తున్నారు, వాళ్ళని చేర్చుకుంటున్నారు.
ఎందుకని ఇవన్నీ జరుగుతున్నాయి అంటారు?
ఎందుకనంటే వాళ్ళు తాగిన మత్తులో కానీ, వాడు తాగే గంజాయి మత్తులో కానీ ఇలా చేయొచ్చు అని అనుకుంటున్నాడు అయ్యా. చిన్న వచ్చినా సరే ఆ మత్తులో వాడు ఏం చేస్తున్నారో తెలియట్లేదు అన్నయ్య. ఆ రకంగా చేసి పడేస్తున్నారు. ఆ తల్లి గర్భకోత మిగులుతున్నారు తప్ప వాళ్ళకి ఆ విషయం ఏం తెలియట్లేదు. ఆ విషయంలో మత్తులో ఉంటున్నారు వాళ్ళు. పెద్ద పెద్ద కక్షలు కానీ పెద్ద గొడవలు కానీ ఏం ఉండట్లేదు పిల్లలకి, తెలియలేదు అసలు. ఏం తెలియకుండా ఆ మత్తులో చేసేస్తున్నారు అంతే. వాళ్ళు చేసేసి అలా చేసాడు. తర్వాత ఎవరో ఉన్నారని దీని వెనకాల ఎవరో ఉన్నారు. వీళ్ళు లోపలికి వెళ్ళగానే తీసుకొచ్చే మనిషి ఒక లీడర్ ఉన్నారు ఎవరో. మరి అది కూడా మీరు అందరూ కూడా పట్టించుకొని మన ఎస్ఐ గారు కూడా యాక్షన్ తీసుకోవాలని మేము అందరికీ కూడా, ఏ తల్లి కూడా ఇటువంటి బాధ ఎప్పుడు లేకుండా, మరో తల్లికి లేకుండా మీరు చూడాలన్నయ్య. మీ విలేకర్స్ కానీ, మీ డిపార్ట్మెంట్ కానీ, మన రాజకీయ నాయకులు కానీ అందరూ కూడా పట్టించుకోవాలి ఈ బ్యాచ్ ని.
Thank you అమ్మా. ఇది పరిస్థితి. ఇక్కడైతే మాత్రం ఒక కొత్త విషయాన్ని వెలుగులోకి వచ్చింది. ఏంటంటే ఏదైతే గతంలో కూడా వీళ్ళు ఈ యొక్క బ్యాచ్ ఎవరైతే ఉన్నారో వీళ్ళు గతంలో కూడా కొన్ని నేరాలు చేశారు. అయితే వీళ్ళంతా కూడా ఆ గంజాయి మత్తుకు అలవాటు పడి అలాగే మత్తు పానీయాలు సేవించి ఇటువంటి కార్యకలాపాలు చేస్తున్నారు. గతంలో కూడా చాలా చేసిన ఆరోపణలు ఉన్నాయని చెప్పేసి కూడా వీరు తెలపడం జరిగింది. అంతేకాకుండా ఇక్కడ ఏదేమైనప్పటికీ ఇటీవల కాలంలో ఇటువంటివి పేటరేగిపోవడానికి గల కారణాలు ఈ యొక్క యువత ఎవరైతే ఉన్నారో వీళ్ళు గంజాయి మత్తులో, మరీ ముఖ్యంగా ఎవరైతే ఇప్పుడు ఈ యొక్క మరణానికి, ఈ యొక్క యువకుడు ఆనంద్ మరణానికి కారకులయ్యారో వాళ్ళు గతంలో కూడా చాలా నేరాలు ఇటువంటివి చేశారని ఇక్కడ ఆరోపించడం జరిగింది. అంతేకాకుండా ఇటువంటి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎవరూ ఎంకరేజ్ చేయొద్దు, దయచేసి వీరికి కఠినమైన శిక్షలు విధించాలి. అంతేకాకుండా చాలా చోట్ల ఇటువంటి నేరాలు జరగడానికి కారణం ఏలేశ్వరంలో మరీ ముఖ్యంగా గంజాయి, అలాగే మత్తు పానీయాలు, వీటికి బాగా యువత అలవాటు పడిపోయి ఇటువంటి కార్యకలాపాలకి పాల్పడుతున్నారని చెప్పేసి ఇక్కడ ఆరోపించడం జరిగింది. ఏదేమైనప్పటికీ ఇది ఏం జరుగుతుంది ఏంటి, రానున్న కాలంలో ఏలేశ్వరం పోలీసు పూర్తి స్థాయి దర్యాప్తు చేసి వెలుగులోకి తీసుకొస్తేనే కానీ తెలిసే పరిస్థితి లేదు. Thank you very much. Cameraman సురేష్తో అధికార న్యూస్.